Hi friends, welcome back to our YouTube channel. Friends, మీరు కూడా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం ద్వారా ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ వాళ్ళు కూడా తెలుసుకున్న అవుతారు. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks to watching for this video. Bye bye.
Back to our YouTube channel Techvision for Telugu Shashank Tech. Friends, మనం ఇప్పుడు తెలుసుకోబోయే వీడియో ఏంటంటే అదే వాట్సాప్లో మరో ఫ్యూచర్ అయిన లాస్ట్ సీన్ అండ్ లా ఆన్లైన్కి సంబంధించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. వీడియో అయితే లెంత్గానే ఉండదు ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా let's get into the topic. వాట్సాప్ని అయితే ఓపెన్ చేద్దాం. ఫస్ట్ ఇక్కడ వాట్సాప్లో మీకు ముందుగా చూపించినట్టు సెట్టింగ్స్లోకి వెళ్ళాలి. మోర్ ఆప్షన్స్లోకి వెళ్ళి సెట్టింగ్స్లోకి వెళ్తే వెళ్ళాలి. సేమ్ ప్రైవసీ సెట్టింగ్స్లోనే ఇక్కడికి వెళ్ళాక ప్రైవసీలో ప్రైవసీ ఎక్కడ ఉందో చెక్ చేసుకుందాం. ఇదిగో privacy block contacts and disappearing message disappearing messages దీంట్లోకి అయితే వెళ్దాం. స్టేటస్ ఇదిగోండి, last seen and last online yesterday ఇక్కడ ఉంది కదా. ఇక్కడ మనం ఇది ఆన్లైన్లో ఉన్నట్ల లాస్ట్ సీన్లో ఉన్నట్లు చూపే చూపేయాలంటే not excluded పెట్టేసి పెట్టుకోండి. ఒకవేళ చూపేయాలనుకుంటే ఎక్స్క్లూడెడ్ పెట్టేసాను. చూపించాలంటే not excluded పెట్టండి, చూపించకూడదు అంటే not X పెట్టేసండి. చూపిస్తాను ఇప్పుడు మీకు, సారీ. చూడండి, అందరికీ ఆన్లైన్లో ఉన్నట్లు చూపించాలా, లేదంటే నా మన కాంటాక్ట్స్ కూడా చూపించాలా, లేదు మన కాంటాక్ట్స్ ఎక్సెప్ట్ చూపించాలా, నోబడి ఎవరికి వద్దా చూద్దాం. ఇక్కడ ఏమేమి ఉన్నాయి మీకు చూపిస్తాను. ఒకటి టిక్ ఎవరి వన్ పెట్టాను. ఇప్పుడు not tick my contacts అనేది దాన్ని చూద్దాం.
ఇప్పుడు my contacts website చూద్దాం. ఇక్కడ కాంటాక్ట్స్ అయితే ఓపెన్ అయినాయి చూడండి ఫ్రెండ్స్. అదే చెప్పాను కదా, ఎక్స్క్లూడెడ్ పెడితే మనం ఆన్లైన్లో ఉన్నట్లు ఎవరికి చూపేది, అదే not excluded పెడితే ఖచ్చితంగా అందరూ చూపిస్తుంది. చూద్దాం,
Bill, not excluded, list, Andy, not excluded. Andy, not excluded. Andy, not excluded.
వీళ్ళందరికీ చూపిస్తుంది నేను ఆన్లైన్లో ఉన్నట్లు.
Bill, not excluded.
అదే ఇప్పుడు ఎక్స్క్లూడెడ్ పెట్టామనుకో ఎవరికి చూపేదు.
Not excluded. Bill, not excluded. Button, list, Bill, not excluded, list, button, list, Bill, not excluded. Bill, not excluded. Andy.
ఇలా అయితే పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు మీకు ఇంకోసారి అర్థమయ్యేటట్టు చెప్తాను చూడండి,
Bill, excluded. Bill, excluded. Excluded. Select all. Search button.
ఇంకోసారి అర్థమయ్యేటట్లు చూపుతా రండి. ఫస్ట్ మనం ఎక్స్క్లూడెడ్ పెడితే ఎవ్వరికి పోదు, అదే not excluded పెడితే అందరికీ ఆన్లైన్లో ఉన్నట్టు చూపిస్తుంది, లాస్ట్ సీన్ అని చూపిస్తుంది ఎస్టర్డే. ఇది ఫ్రెండ్స్. ఇంకా నో బడి పెడితే ఎవ్వరికి పోదు. అదే ఎవ్వ ఇప్పుడు నేను ఫైవ్ కాంటాక్ట్స్ పెట్టాను,
Five contacts excluded. My contact. Back button. My contact. Back button.
బాగోదా?
Stop. Start button. Cancel button. Start button.
Okay,
WhatsApp. Nobody. Radio button. Four four.
No బడి పెడితే ఎవ్వరికి పోదనమాట.
Six, one, two,
tick ఎవరి వన్ అంటే అందరికి వెళ్తుంది.
Radio button. Two two. Radio button. Two two. Two items.
ఇలా అయితే ఉంది ఇది. నేను నో బడి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ ఇప్పటి వీడియో. ఫ్రెండ్స్ ఇంకా మళ్ళీ మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే ఈ వీడియో నిలో ఉన్న ఇన్ఫర్మేషన్ వాళ్ళు తెలుసుకోగలుగుతారు. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చింటే మీరు టెక్స్ట్ రాయాల్సిన అవసరం లేదు, రెడ్ హార్ట్ ఇవ్వండి, అదే లేకపో బాగాలేకపోతే బ్లాక్ హార్ట్ ఇవ్వండి. అంతే ఫ్రెండ్స్, వీడియో సంబంధించి నెక్స్ట్ వీడియోస్లో నెక్స్ట్ మంచి మంచి ఫీచర్స్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye, have a nice day.
Privacy. Capital L. Settings. WhatsApp. Mobile launcher. App list. Notification. Call. Facebook. Expand button. Collapse. Collapse. Expand button. Collapse. Collapse. Facebook. Facebook. October. Expand button. Collapse. Stop.
Sorry ఇక్కడ.
Tools. Stop.